మహమ్మద్ అజారుద్దీన్ క్రికెటర్ నుంచి రాజకీయ నాయకుడిగా మారి ఇప్పుడు తెలంగాణ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. తెలంగాణ వచ్చాక ఏర్పడిన తొలి కాంగ్రెస్ ప్రభుత్వంలో minority quota, M L C quota, greater పరిధి ఇలా వివిధ అంశాల ప్రాతిపదికన ఆయనకు అవకాశం ఇచ్చినట్లు పీసీసీ నేతలు చెప్తున్నారు. ఈ అంశాల కంటే ఎక్కువగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అంశం ఆయనకు కలిసి వచ్చిందనే చెప్పాలి. మంత్రివర్గ విస్తరణకు అనుమతి ఇవ్వద్దని విజ్ఞప్తి చేస్తూ తెలంగాణ బీజేపీ నేతలు ఎన్నికల సంఘానికి లేఖ రాశారు. అజహర్కు మంత్రిగా అవకాశం ఇవ్వడంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇది ఫక్తు ఎన్నికల రాజకీయమేనని విమర్శించారు. మైనార్టీ ఓటర్లు గణనీయంగా ఉన్న జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానానికి ఉప ఎన్నిక జరుగుతున్న వేళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయంపై విపక్షాల వాదన బలం ఉందా? అసలు కాంగ్రెస్ నిర్ణయం వెనుక వ్యూహం ఏంటి? ముందుగా అజారుద్దీన్ బయోడేటా ఒకసారి చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టి పంతొమ్మిది వందల తొంభైలో భారత జట్టుకు సారథ్యం వహించారు. తొంభై తొమ్మిది టెస్ట్ మ్యాచ్లు ఆడిన అజార్ కెరీర్కు రెండు వేల సంవత్సరంలో సడన్గా బ్రేక్ పడింది. మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలతో బీసీసీఐ ఆయనపై జీవితకాల నిషేధం విధించింది. ఈ వివాదం భారత క్రికెట్ చరిత్రలోనే చీకటి అధ్యాయంగా మిగిలిపోయింది. సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత రెండు వేల పన్నెండులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఈ నిషేధాన్ని రద్దు చేసినప్పటికీ అప్పటికే ఆయన కెరీర్ ముగిసింది. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ఇరవై ఏడున అజరుద్దీన్ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్ష పదవికి జరిగిన ఎన్నికల్లో గెలుపొందారు. అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఉప్పల్ స్టేడియంలో వివిధ సామగ్రి కొనుగోలులో కోట్ల రూపాయల గోల్మాల్ జరిగిందని ఆయనపై ఆరోపణలు వచ్చాయి. అజారుద్దీన్పై కేసు ఫైల్ అయింది. నిధుల గోల్మాల్లో మనీ లాండరింగ్ కోణం ఉందంటూ ఆయన్ను ఈడీ విచారించింది. ఇక రాజకీయ ప్రస్థానం చూస్తే రెండు వేల తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లోని మొరాదాబాద్ స్థానం నుంచి కాంగ్రెస్ టికెట్పై పోటీ చేశారు. దాదాపు యాభై వేల ఓట్ల తేడాతో గెలిచారు. కానీ ఐదేళ్ల పదవీ కాలంలో రెండే సార్లు సభకు హాజరై ఐదే ప్రశ్నలు అడిగారు. దీంతో ఆ సమయంలో ఆయనపై వ్యతిరేకత వచ్చింది. రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో రాజస్థాన్లోని టోంక్ సవాయి మాధోపూర్ స్థానం నుండి కాంగ్రెస్ టికెట్పై పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలోని సికింద్రాబాద్ స్థానం నుంచి టికెట్ ఆశించినా ఆయనకు కాంగ్రెస్ పార్టీ ఛాన్స్ ఇవ్వలేదు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన తెలంగాణ ఎన్నికల్లో హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన అజారుద్దీన్ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపీనాథ్ చేతిలో ఓడిపోయారు. ఇక అరవై రెండేళ్ల అజారుద్దీన్కు ఇన్నాళ్లకు కేబినెట్ మంత్రిగా ఛాన్స్ దక్కింది. అజార్కు పదవిపై బీజేపీ నేతలు తీవ్ర అభ్యంతరం తెలిపారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ముందు ముస్లిం ఓట్ల కోసమే ఇలా చేస్తున్నారని తెలంగాణ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. అజారుద్దీన్ని ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఆయన దేశ సేవ చేసినందుకే జీవితకాలం సస్పెన్షన్కు గురయ్యారా అని కిషన్ రెడ్డి విమర్శిస్తే దేశభక్తిపై తనకు ఎవరి సర్టిఫికేట్ అవసరం లేదని అజారుద్దీన్ కౌంటర్ ఇచ్చారు. అసలు మంత్రిగా అజారుద్దీన్ పేరే అధిష్టానం ఎంపిక చేయడం వెనుక కొంత కథ నడిచిందా?
నిజానికి ఈ ఉప ఎన్నిక బరిలో నిలవాలని అజహర్ గట్టి ప్రయత్నాలు చేశారు. బీసీ రిజర్వేషన్ల అంశంలో దూకుడుగా సాగుతున్న కాంగ్రెస్ అక్కడ బరిలో నిలుస్తూ వస్తున్న నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చింది. దీంతో అనివార్యంగా అజహర్ పోటీ నుంచి తప్పుకున్నారు. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవికి అజహర్ పేరును ప్రభుత్వం ప్రతిపాదించింది. ఇక జూబ్లీహిల్స్లో ముస్లింల ఓట్లు దాదాపు లక్ష ఇరవై వేలు ఉన్నాయి. వారి ఓట్లను ప్రసన్నం చేసుకోవడానికి అజారుద్దీన్ విషయంలో కాంగ్రెస్ అధిష్టానం వ్యూహాత్మకంగా నిర్ణయం తీసుకుందన్న వాదన ఉంది. ఎమ్మెల్సీగా ఆయన పేరును ప్రభుత్వం ప్రతిపాదించినా ఇంకా అది గవర్నర్ ఆమోదం పొందలేదు. అందుకే ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఆయన మద్దతుదారులు గట్టిగా పట్టుబట్టినా అజహర్ మాత్రం అధిష్టానం నిర్ణయాన్ని గౌరవించి సైలెంట్గానే ఉండిపోయారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ సిట్టింగ్ సీట్ అయిన జూబ్లీ హిల్స్ని గెలవటం అటు కాంగ్రెస్ పార్టీకి ప్రతిష్టాత్మకంగా మారింది. దీంతో అజహర్కు మంత్రి పదవి అస్త్రాన్ని కాంగ్రెస్ బయటకు తీసిందంటున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. కాంగ్రెస్ సర్కార్ నిర్ణయం వెనుక మరో కోణం కూడా ఉంది. ప్రస్తుతం మంత్రివర్గంలో సీఎం రేవంత్ కాకుండా పద్నాలుగు మంది ఉన్నారు. మొత్తం మంత్రివర్గంలో రేవంత్తో కలుపుకొని పద్దెనిమిది మంది ఉండటానికి అవకాశం ఉంది. మంత్రివర్గంలో మైనార్టీల నుంచి ఒక్కరు కూడా లేరు. గత అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్ నుండి షబ్బీర్ అలీ, జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుండి అజహరుద్దీన్ పోటీ చేసినా ఇద్దరు ఓడిపోవడంతో మంత్రివర్గంలో ముస్లింలకు ప్రాతినిధ్యం లేకుండా పోయింది. బీఆర్ఎస్ పదే పదే ఈ అంశాన్ని లేవనెత్తుతూ మైనారిటీలను కాంగ్రెస్ పట్టించుకోవటం లేదని విమర్శిస్తూ వచ్చింది. ఇప్పుడు ఈ నిర్ణయంతో ఓ రకంగా బీఆర్ఎస్ విమర్శకు బలంగా చెక్ చెప్పినట్లవుతుందని హస్తం పార్టీ ఆలోచించినట్లుగా కనిపిస్తుంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం అనే స్వప్నాన్ని సాకారం చేసిన పార్టీ తమది అని కాంగ్రెస్ ఎంతగా ప్రచారం చేసుకున్నా పదేళ్ల తర్వాత కానీ ఆ పార్టీని ఇక్కడ ప్రజలు ఆశీర్వదించలేదు. పాలనాధికారం దక్కినప్పటికీ వారికి ఉన్న అతి పెద్ద వెలితి ఏమిటి అంటే రాజధాని ప్రాంతంలో కనీసం ఒక్కరంటే ఒక్కరు కూడా ఎమ్మెల్యేగా గెలవకపోవడం. కంటోన్మెంట్కి జరిగిన ఉప ఎన్నికలో చివరి నిమిషంలో రాజకీయ చాణక్యం ప్రదర్శించి కాంగ్రెస్ ఆ స్థానాన్ని దక్కించుకుంది. ఇప్పుడు జూబ్లీహిల్స్ కూడా దక్కితే రాజధాని ప్రాంతంలో వారి బలం పెరిగినట్లవుతుంది. కేవలం అదొకటే కాదు, కాంగ్రెస్ పాలనకు రాష్ట్రమంతా జనం నీరాజనం పడుతున్నారని పార్టీ వర్గాలు ప్రచారం చేసుకోవడానికి ఆస్కారం ఏర్పడుతుంది. పైగా హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదనే విమర్శకు చెక్ పెట్టినట్లవుతుంది. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఓటర్ల వివరాలను చూస్తే ఇక్కడ మొత్తం ఓటర్ల సంఖ్య మూడు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రెండు. ఇందులో ముస్లిం ఓటర్ల సంఖ్య తొంభై ఆరు వేల ఐదు వందల వరకు ఉంది. ఇవి కాక మరో రెండు లక్షల ఓట్లు బీసీలవే. రెహమత్ నగర్, బోరబండ, ఎర్రగడ్డ, యూసుఫ్గూడ, షేక్పేట్ డివిజన్లో అధిక శాతం పేద, మధ్య, దిగువ తరగతి బీసీ మైనార్టీలే ఉన్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ తీసుకున్న బీసీ రిజర్వేషన్ నిర్ణయం, ఎమ్మెల్యే అభ్యర్థి కూడా బీసీ కావడం పార్టీకి కలిసి వచ్చే అంశం. అజారుద్దీన్కు మంత్రి పదవిని ఇవ్వడం ద్వారా మైనార్టీలు మద్దతుగా నిలుస్తారని కాంగ్రెస్ ఆశిస్తోంది. దీనికి తోడు అజారుద్దీన్కు మంత్రి పదవి విషయంలో ఎంఐఎం నుంచి కూడా ఎలాంటి అభ్యంతరాలు లేవు. అందుకే కాంగ్రెస్ ఈ నిర్ణయానికి వచ్చింది. సో ఈ నిర్ణయంతో కాంగ్రెస్ జూబ్లీహిల్స్ ఎలక్షన్ గ్రౌండ్లో సిక్సర్ కొడుతుందా, డకౌట్ అవుతుందా ప్రజల చేతుల్లోనే ఉంది.